రాష్ట్ర మహిళలకు ఎట్టకేలకు శుభవార్త చెప్పిన చంద్రబాబు. గ్యాస్ సిలిండర్లకు సంబంధించి, ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి చంద్రబాబు గారు అయితే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా ఇస్తామని చెప్పారు కదా. అందులో భాగంగా మొదటి గ్యాస్ సిలిండర్ ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది free gas సిలిండర్లు ఎప్పటి నుంచి వస్తాయి ఎప్పటి నుంచి వస్తాయని చెప్పేసి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో ఈ free gas సిలిండర్కి సంబంధించి ఎవరికి వస్తాయి ఏంటనేది కూడా మీరు అయితే కంగారు పడే పని లేదు. ఇటీవల కాలంలో ఎవరికైతే ఈకేవైసీ చేయించుకున్నారో, అంటే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈకేవైసీ అయితే చేయించుకున్నారన్నమాట ఏపీలోని. సో ఎవరికైతే ఈకేవైసీ చేయించుకున్నారో వారందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే వస్తాయి. అయితే మనకి మొదటి గ్యాస్ సిలిండర్ అనేది మనం చూసుకున్నట్లయితే వినాయక చవితి సందర్భంగా అయితే ఇవ్వబోతుందన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో వినాయక చవితి సందర్భంగా మొదటి గ్యాస్ సిలిండర్ అయితే రాష్ట్ర మహిళలకు, పురుషులకు ఎవరి పేరు మీద ఉంటే వారికి అనమాట. ఒక్కొక్క రేషన్ కార్డులు బేస్ చేసుకొని ఒక ఇంట్లో ఒక సిలిండర్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అది మొదటి గ్యాస్ సిలిండర్ అనేది మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా వినాయక చవితి సందర్భంగా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఆ రోజు అయితే free gas అయితే ఇస్తారంటే ముందు నుంచి ఇస్తారు. సో ఆ డేట్ అయితే అనౌన్స్ చేస్తారన్నమాట. పండగ ముందు పండగ ముందు వారం రోజుల ముందు నుంచి ఇవైతే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇది మనకి present latest update free gas సంబంధించి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.